నమస్కారం. ఈరోజు మనం కర్కాటక రాశి వారికి రాబోయే అద్భుతమైన శుభఫలాల గురించి తెలుసుకుందాం. రవి బుధుల కలయిక వలన ఈ రాశి వారికి అఖండ రాజయోగం ఏర్పడుతుంది. మీకు దుర్గాదేవి ఇష్టం ఉంటే ఒక లైక్ చేయండి. మీరు ప్రేమ విషయంలో ఇబ్బంది పడుతున్నారా? ఉద్యోగం రాకుండా ఇబ్బందులు పడుతున్నారు? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? మీ సమస్య ఏదైనా సరే గురూజీ గారు పరిష్కారం చేస్తారు. సూర్యుడు గౌరవం, అధికారం ఇస్తాడు. బుధుడు బుద్ధి, వ్యాపార లాభాలు ఇస్తాడు. ఈ రెండు కలయిక వలన ఉద్యోగం, ధనం, కుటుంబంలో శుభవార్తలు రావడం ఖాయం. 5 ముఖ్య శుభవార్తలు. 1. ఆర్థిక లాభాలు, ఊహించని స్థలాల నుండి డబ్బు. 2. ఉద్యోగ ప్రమోషన్, పదవి, గౌరవం పెరుగుతుంది. 3. వ్యాపార విజయం, పెట్టుబడులు లాభాలిస్తాయి. 4. కుటుంబ శుభకార్యాలు, పెళ్లి, సంతానం, గృహప్రవేశం. 5. సామాజిక గౌరవం, పేరు, ప్రతిష్ట పెరుగుతుంది. కర్కాటక రాశి వారికి ఇది నిజంగా స్వర్ణయుగం. మీ కృషికి ఫలితం దక్కుతుంది. ఈ ఫలాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా రాశి ఫలాల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.